Hey guys, welcome back to my channel Bhagiakky vlogs. ఈ వ్లాగ్ ఏమంటే మేము పిండి రెస్టారెంట్కి వెళ్ళాము. సో ఆ రెస్టారెంట్ చాలా డిఫరెంట్గా ఉంది, అందుకే వీడియో తీసి పెడుతున్నా. అండ్ అక్కడి నుంచి మేము అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం.
అవును, మీరు అక్కడ తీయించుకోవచ్చు కదా ఫొటోస్.
వెళ్ళి అక్కడ కొన్ని గేమ్స్ ఆడుకొని అండ్ మార్నింగ్ మేము రాక్ బీచ్కి వెళ్ళామన్నమాట.
అబ్బా మనం
అదంతా ఈ వ్లాగ్లో ఉంటుంది, ఓకేనా?
అట్లేంటి అట్లేంటి ట్రైన్ ఫోటో తీయాలి. అదే అక్క. కానీ అదే బాగుంది అక్క, నాకు అదే నచ్చింది.
అండ్ మామూలుగా ఈ పిండి రెస్టారెంట్ ఏంటంటే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అక్క వాళ్ళు మార్నింగ్ వెజిటేరియన్ రెస్టారెంట్కి వెళ్ళారంట. అక్కడ అంబియన్స్ ఇంకా చాలా బాగుంది. ఈ మెనూ చూసారా, న్యూస్ పేపర్లా ఉంది కదా, డిఫరెంట్ అనిపించింది, అందుకే వీడియో తీసి పెడుతున్నా. ఎంత మెనూ ఉంది తెలుసా. అండ్ ఇక్కడ గ్లాసెస్ కానీ, ప్లేట్స్ కానీ, స్పూన్స్ కానీ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ అవి ఎంత వెయిట్ ఉన్నాయి తెలుసా, సో చాలా చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. మా ఐషు మధ్య మధ్యలో హాయ్ అని పోజులు చెప్తా ఉంది. అండ్ ఇక్కడ ట్రైన్ రెస్టారెంట్ లోపల అది బఫే సిస్టమ్ అనమాట. మనం బఫే ఆర్డర్ చేసుకుంటే అక్కడ వెళ్ళి తినచ్చు. అండ్ ఇది welcome drink లాగా ఇచ్చారు. నాకైతే అసలు నచ్చలేదన్నమాట. అండ్ ఇక్కడ మేము లాలీపాప్స్ చాలానే ఆర్డర్ చేసుకున్నాం, స్టార్టర్స్ అయితే. సో ప్రాన్స్ ఆర్డర్ చేసుకున్నాం, లాలీపాప్స్ ఆర్డర్ చేసుకున్నాము, అలాగే మలాయి చికెన్ అది కూడా ఆర్డర్ చేసుకున్నాం. అండ్ మటన్ స్టార్టర్, ఇది మటన్ స్టార్టర్ అనమాట. సో ఇది కూడా ఆర్డర్ చేసుకున్నాము. సో స్టార్టర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ అక్క ఇక్కడ పిక్స్ తీసుకుంటుంది అనమాట, స్నాప్చాట్ పిక్స్. ఇది అనమాట మలాయి చికెన్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ బిర్యానీ టేస్ట్కి వస్తే అస్సలు బాగాలేదు, ఎందుకంటే అవి నార్త్ సైడ్ ఫుడ్ కదా, కొంచెం తీయగా ఉన్నాయి. వాళ్ళు చెప్పారు నార్త్ సైడ్ స్టైలే వస్తుందని. ఎలాగోలా తినేసామన్నమాట. 2 mutton biryani and 2 chicken biryani చెప్పుకున్నాము. సో అంతా అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా మేము బిల్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో ఫింగర్ బౌల్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇక్కడ ఏందో మేము కొంచెం జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ అలా టైం పాస్ చేస్తున్నాం ఇక్కడ. సో స్టార్టర్స్ చాలా బాగున్నాయి కానీ బిర్యానీస్ అసలు ఏం బాగాలేవు అని చెప్పుకుంటా ఉన్నాము. ఏంటి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఎక్కువ వేసేసారు అండ్ బిర్యానీ కూడా చాలా తీయగా ఉందన్నమాట. సో అదే చెప్పుకుంటా ఉన్నాము. అండ్ ఇక్కడ పండుబాబు ఏంటంటే వీడియో ఇంకా చాలులే కాపే అంటున్నాడు. నీకేం పండు అది వీడియో పోతే అని నేను చెప్తా ఉన్నా అనమాట. మనకి వీడియో లాంగ్ లెంత్ రావాలి కదా అండి, కొంచెం కొంచెం లాంగ్ వీడియోస్ ఒక 5 మినిట్స్ అలా పెడితే ఏం బాగుంటుందని చెప్తా ఉన్నా. నేను ఎంతసేపు తీస్తున్నా ఎడిటింగ్ చేసే లోపల 10 మినిట్స్ 15 మినిట్స్ అలాగే వస్తుంది. అండ్ ఇక్కడ వెయిటర్స్ కూడా చూసారా, పంజాబీ స్టైల్ డ్రెస్సింగ్ అనమాట వాళ్ళదంతా, చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఏమంటే వాళ్ళు ఫింగర్ బౌల్ తెచ్చిచ్చారు. ఫింగర్ బౌల్ తెచ్చిచ్చినా మా హస్బెండ్కి సాటిస్ఫై అవ్వలేదన్నమాట. చెయ్యి నీట్గా క్లీన్ అవ్వలేదంట. మళ్ళీ అది క్లీన్ చేసుకోవడానికి ట్యాప్ దగ్గరికి వెళ్ళడానికి నేను క్లీన్ చేసుకొస్తాను చెయ్యి అని చెప్పి చెప్తా ఉన్నారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా సోంపు లాస్ట్లో ఇస్తారు కదా, సో ఎంత డిఫరెంట్గా ఉందో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీసుకున్నా. అండ్ అక్కడి నుంచి మేమైతే తినేసాము, బయటకు వచ్చేసాము. అండ్ అక్కడి నుంచి మేమైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇదే అనమాట కమ్యూనిటీ అక్క వాళ్ళు ఉండేది. సో ఇదే అనమాట కింద లాన్ ఆ ఏరియా అంతా ఉంటుంది కదా, వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి అక్కడ.
అన్న ఐఫోన్ బాగుంటుంది, అక్కకి ఐఫోనే తీసి నువ్వు. ఏం చేస్తున్నారండి మీరు?
చాలా చాలా బాగుంటుంది వాళ్ళ కమ్యూనిటీ అయితే.
మీరేం చేస్తున్నారండి?
మాకు అరిగేదానికి ప్రయత్నిస్తున్నాం.
ఓకే ఓకే, మీరేం చేస్తున్నారండి?
हर करने के लिए एक्सरसाइज करता हूँ।
అవునా? పూరా వేస్ట్ ఎక్సర్సైజెస్. కమ్ అక్క.
ఈయన దాంట్లోనే బాగా కనిపిస్తుంది.
అన్న చూపి అన్న, నా దాంట్లో కూడా బాగా కనిపిస్తుంది.
ఇట్లా పెట్టు, అదిగో చూడు.
ఓకే సంథింగ్ వెయిట్ అన్న, వెయిట్ wait
Something is fishy.
ఆపేసేయ్ చెప్తా.
వెయిట్ అన్నా.
ఆపేసేయి ఫస్ట్ వీడియో ఆపేసేయి.
సి
ఫైనల్లీ.
నేను మాత్రం నచ్చను నీకు కదా.
అండ్ పైకి వచ్చేసాం అక్క వాళ్ళ ఇంటికి. ఇవన్నీ ఏమంటే అక్క వేసిన పెయింటింగ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా. సో ఇవన్నీ అక్క వేసిన పెయింటింగ్సే. అండ్ ఇంట్లోకి మన సపరేట్గా డెకరేటివ్ ఐటమ్స్ ఏం కొనబడలేదు, అక్క వేసినట్టువే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది కూడా సన్ఫ్లవర్ది అండ్ ఈ బటర్ఫ్లై కూడా, అవన్నీ రైస్ అనమాట. రైస్లో కొంచెం కలర్స్ వేసి అలా పెట్టున్నారు అక్క. సో చాలా బాగుంది కదా. అండ్ ఇదే అనమాట అక్క వాళ్ళ హౌస్. సో అలా మీకు గ్లిమ్స్ లాగా ఒక వీడియో తీసాను అనమాట. అండ్ ఈ అమ్మాయి కూడా ఎంత బాగుంది కదా, ఆ బటర్ఫ్లైస్ కూడా అక్క చేసినవే అంట. సో మీకు చూపిద్దామని అలా వీడియో తీసుకు.
ఇటు వెతుకోండి.
కమాన్.
అయ్యో, మిస్టేక్ అయింది.
మా ఇద్దరిలో ఎవరినో కనిపెట్టు.
బాబాయ్ కొన్నాడు.
బాబీ కూడా ఉన్నాడా? మా ముగ్గురులో కనిపెట్టు.
మంత్రి ఇచ్చింది.
నాకు తెలిసినంత వరకు పండు అన్నా,
ఏం డైలాగ్ కొట్టావన్నా, నా జీవితానికి మంత్రి.
మంత్రి మంత్రి ఆ కౌంటర్
పండు అన్న
ఓకే
మంత్రి.
నువ్వే
కమాన్, నేనే కదా
నువ్వే అక్క కనిపెట్టు.
పండు.
మంత్రినా? నేను కనుక్కోవాలి.
నువ్వు మంత్రి కనుక్కోవాలి.
అవును.
పండు.
అబ్బా అయ్యో,
అయ్యో,
అనుకున్నా.
ఈ పిల్ల మంత్రి అయితే బా పండుగ నెక్స్ట్ పండుగ ఎంత వేసుకుందాం?
ఏయ్ కొట్టదా పాయింట్స్.
అదే
అవును.
800 800 వేసుకుందామా?
అయ్యా నేను రాని.
పోలీసు.
ఓకే, నువ్వు రానియలే.
900 కదా ఇప్పుడు.
నువ్వెట్ట అవుతావు రాని?
నేనే కనిపెట్టింది మంత్రి.
నువ్వు పండు కదా.
నేనే కనిపెట్టింది.
ఓకే.
నువ్వే దొంగ.
900 800 ఎంతైతే ఉందిలే.
దొంగ కాదా?
అప్పుడు
ఏముంది లేదు.
ఇంకేందైతే
ఐషు నువ్వు కనిపెట్టాలి, పోలీసు కనిపెట్టు.
పోలీసులు కనిపెట్టు నువ్వు.
అక్క పోలీస్.
పోలీస్
ఇప్పుడు ఏదో చేస్తావు.
నేనే కనిపెట్టాల్సింది.
పోలీస్ అంతే.
ఓకే నువ్వే. ఓకే, నేను ఇంత చెప్పేసావు కదా.
అక్క నువ్వు Police police.
ఓకే ఓకే.
ఇప్పుడు మిగిలింది ఐషే, మిగిలింది ఐషే.
ఇప్పుడు ఐషే వేస్తుందా?
ఆహా అమ్మా అమ్మా
ఇప్పుడు నువ్వు మంత్రా?
మంత్రి.
నీ కార్డు ఎవరికి ఇచ్చావు?
సరే అక్కకి.
నాకు ఇచ్చావు
మంత్రి 600 వేసుకున్నా.
నీకే.
కానిస్టేబుల్.
అవును, నేను కనిపెట్టాను కదా.
నువ్వు మంత్రి, నువ్వు పోలీసు కనిపెట్టావు.
కనిపెట్టా.
నువ్వు పోలీసు.
ఎస్.
కానిస్టేబుల్ ఎవరు కనుక్కో.
కానిస్టేబుల్
ఆపిల్
అది చెప్పేసింది.
ఆపిల్ పై.
మడత
ఎంతో మేలు దేవుడా బతికించావు.
ఉండా దొంగ నువ్వు.
నువ్వు కానిస్టేబుల్ కదా,
ఏమి ఈషు గాడు
పోలీసులే.
600 వెళ్ళిపోయింది.
అడిగాడు చూడు శేఖర్.
400 200 వేసుకుంటా.
అంత దొంగ.
ఈషు గాడు అడిగాడు ఏం.
అండ్ మేము రాజు రాణి మంత్రి ఆట ఆడుకున్నాం నైట్. అండ్ ఇక్కడ రాక్ బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. సో రాజు రాణి మంత్రిలో కానిస్టేబుల్ ఉంటారా అండి? మేము కానిస్టేబుల్ అని కొత్తగా రాసుకున్నాం అనమాట.
అండ్ మేము రాక్ బీచ్‌కి వెళ్ళినప్పుడు ఎండ ఎంత ఉందంటే అసలు చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగా నచ్చింది నాకు రాక్ బీచ్. డిఫరెంట్‌గా అంటే మేము వెళ్ళింది ఈసీఆర్ బీచ్, ఇక్కడ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇది కొంచెం దూరంలో. అండ్ ఇక్కడ డైవింగ్ కూడా చేస్తున్నారు, వాటర్ డైవింగ్ అక్కడ నేర్పిస్తున్నారనమాట. కోచ్ ఉన్నారు, వాళ్ళకి అక్కడ నేర్పిస్తున్నారు. అండ్ ఇక్కడ ఐషు అయితే అక్కడికి వెళ్ళి మునగదామని అసలు అక్కడికి అలో లేదనమాట. అలో లేదు అంటే వాళ్ళు అక్కడ నేర్చుకుంటా ఉన్నారు కదా, మామూలుగా మునగడానికి వెళ్ళిన వాళ్ళు కొంచెం అటుపక్క మునుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ డైవింగ్ క్లాసెస్ అలా తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళు మా ఐషు అయితే మునుగుదాం మునుగుదాం అంటా ఉంది. ఎండకి మునిగితే ఇంకంతే. నేనైతే ఫుల్ ట్యాన్ అయిపోతా ఆ ఫేస్కి సాల్ట్ వాటర్ అంతా పడితే. సో అదే చెప్తున్నా అనమాట, మీరైతే మునగండి, నేనైతే మునగనని చెప్తాను. అండ్ అక్క కూడా నేనైతే మునగను, మీరైతే మునగండి అని అంటా ఉన్నారు. అండ్ లాస్ట్కి అందరం మునిగామనుకోండి. సో మునిగి ఫేస్ అంతా ట్యాన్ అయిపోయి ఉన్నాము. అండ్ బీచ్ నుంచి అయితే మేము ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం తినలేదు కాబట్టి అప్పటికే 11 అయిపోయింది. సో మేమందరం అయితే A2Bకి వెళ్ళి టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇక్కడ అందరం దోశలే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో లాస్ట్లో కాఫీస్ అవన్నీ తాగి ఇంటికైతే వెళ్ళిపోయాం. చూడండి అసలు ఎట్లా ఉన్నామో. అప్పుడే సముద్రం అదే అక్కడ మునిగేసి వచ్చాం కదా, చాలా వర్స్ట్గా ఉన్నాము. సో ఈ వ్లాగ్ ఏమంటే మా ఎంగేజ్మెంట్ యానివర్సరీ మార్నింగ్ అనమాట. అండ్ ఈవినింగ్ వ్లాగ్ మీకు ఆల్రెడీ పెట్టాను, ఎవరైనా చూడలేదంటే కంపల్సరీగా చూడండి. సో అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. And bell icon tap చేయండి. సో నా ఫర్దర్ నోటిఫికేషన్స్ మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా? Bye, take care.